Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం, సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ల పెన్షన్ల గురించి ప్రభుత్వం స్పష్టత. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్దారులు లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించాలి. ప్రభుత్వ పెన్షన్దారులు లైఫ్ సర్టిఫికేట్లను జీవన ప్రమాణ్ యాప్ ద్వారా సమర్పించాలని ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వెల్లంకి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో కోరారు. పింఛన్దారులు లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించేందుకు ఎస్బీఐ ఒంగోలు రీజియన్ పరిధిలో విస్తృత ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆధార్ లింక్ అయిన స్మార్ట్ ఫోన్ ద్వారా పింఛన్దారులు తమ ఇంటి వద్ద నుంచే జీవన ప్రమాణ్ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించవచ్చన్నారు. లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించిన తర్వాత పింఛన్దారుల సెల్ ఫోన్కి మెసేజ్ ద్వారా సమాచారం అందుతుందని తెలిపారు. పింఛన్దారులు భౌతికంగా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించినా తమ శాఖల్లో ఆమోదిస్తామన్నారు. 80 సంవత్సరాలు పైబడిన వారు, అనారోగ్యంతో ఉన్నవారు సులభంగా జీవన ప్రమాణ్ యాప్ ద్వారా తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని పింఛన్దారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అయితే ఈ నవంబర్, డిసెంబర్లో సమర్పించేది కేవలము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులకు మనవి ఏంటంటే, లైఫ్ సర్టిఫికేట్స్ను జనవరి, ఫిబ్రవరి నెలల్లో మాత్రమే సబ్మిట్ చేయగలరు. నవంబర్, డిసెంబర్ నెలల్లో సబ్మిట్ చేసినటువంటి ఈ లైఫ్ సర్టిఫికేట్లను సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. కాబట్టి వాటిని ఆ జనవరి, ఫిబ్రవరిలో మరలా కూడా వాటిని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షన్లు గుర్తుంచుకోవాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లెక్కల విషయంలో ఏమాత్రం సందేహం లేకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన అంశాలపై ఇటీవల స్పష్టత ఇచ్చింది. ముఖ్యంగా ఉద్యోగి చివరి పనిదినం అంటే ఏ రోజు అనేది క్లారిటీగా చెప్పింది. రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రతకు అత్యంత ముఖ్యమైన ఆధారం పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ లెక్కల విషయంలో ఏమాత్రం సందేహం లేకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన అంశాలపై ఇటీవల స్పష్టత ఇచ్చింది. ముఖ్యంగా ఉద్యోగి చివరి పనిదినం అంటే ఏ రోజు అనేది క్లారిటీగా చెప్పింది. ఈ కొత్త రూల్స్ వల్ల పెన్షన్ క్యాలిక్యులేట్ చేసే పద్ధతిలో లోపాలు ఉండవని, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుందని తెలిపింది. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే పదవీ విరమణ రోజు అనేది చాలా కీలకం. కేంద్ర సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు 2021, CCS pension rules 2021లో ఒక ముఖ్య విషయాన్ని స్పష్టం చేశారు. అదేంటంటే, ఏదైనా పెన్షన్ కానీ ఫ్యామిలీ పెన్షన్ కానీ క్లెయిమ్ చేసేటప్పుడు ఆ ఉద్యోగి పదవీ విరమణ లేక రాజీనామా లేక ఉద్యోగం నుంచి తొలగింపు లేక మరణించిన రోజున ఏ రూల్స్ అయితే అమల్లో ఉంటాయో వాటి ప్రకారమే పెన్షన్ నిర్ధారిస్తారు. ఈ విషయం గురించి Department of Pension and Pensioners Welfare, DOPPW తాజాగా ఒక అఫీషియల్ మెమోరాండం కూడా జారీ చేసింది. పెన్షన్ క్యాలిక్యులేషన్ ప్రాసెస్లో తేదీల వల్ల ఎలాంటి పొరపాట్లు జరగొద్దు అనేదే దీని లక్ష్యం. ఇక చివరి పనిదినం లెక్క. ఉద్యోగికి రావాల్సిన పెన్షన్ ప్రయోజనాలు లెక్కించేందుకు ఏ రోజున ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అవుతారో, లేక రాజీనామా చేస్తారో, లేక సర్వీస్ నుంచి డిశ్చార్జ్ అవుతారో ఆ రోజునే అతని చివరి ఫుల్ వర్కింగ్ డేగా పరిగణిస్తారు. Rule 5 of CCS pension rules 2021లో ఈ అంశం చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆ మరణించిన రోజును కూడా ఫుల్ వర్కింగ్ డేగానే పరిగణిస్తారు. ఇక సెలవు సమస్య లేదు అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఉద్యోగి పదవీ విరమణ తేదీకి ముందు కానీ, మరణించే రోజు ముక్కు ముందు కానీ లాంగ్ టర్మ్ లీవ్లో ఉన్నారనుకుందాం, లేదా డ్యూటీకి హాజరు కాలేకపోయారు, లేక సస్పెన్షన్లో ఉన్నారు అని భావిద్దాం. అయితే వారి పదవీ విరమణ రోజు కానీ మరణించిన రోజు కానీ ఆ పీరియడ్లో భాగమే అవుతుంది. దీని అర్థం వారి సర్వీస్ కాలంలో ఎలాంటి విరామం రాదు. కాబట్టి సస్పెన్షన్లో ఉన్న ఉద్యోగులకు లేదా సెలవులో ఉన్న ఉద్యోగులకు పెన్షన్ లెక్కలో ఎటువంటి ఆటంకం ఉండదు. ఉద్యోగికి కానీ వారి కుటుంబానికి కానీ అందాల్సిన పెన్షన్ మొత్తంలో ఎలాంటి కోత విధించకుండా ఈ నిబంధనలు అనేవి ఆ ఉద్యోగి యొక్క ఫ్యామిలీకి రక్షణ కల్పిస్తాయి. అదేవిధంగా తల్లిదండ్రులకు జీవిత పెన్షన్ అనే విషయం చూసినట్లయితే ఫ్యామిలీ పెన్షన్ విషయంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చేశారు. Central civil services extraordinary pension నిబంధనలు 2023లోని రూల్ 12(5) ప్రకారము ఒకవేళ చనిపోయిన ఉద్యోగికి భార్య, భర్త లేక పిల్లలు ఎవరూ లేకపోతే వారి తల్లిదండ్రులకు జీవితాంతం ఫ్యామిలీ పెన్షన్ లభిస్తుంది. ఈ నిబంధన వారి ఆర్థిక భద్రతను పెంచుతుంది. ఇక లైఫ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి. ఫ్యామిలీ పెన్షన్ను అందుకుంటున్న తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ప్రతి సంవత్సరం ఇండివిజువల్ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించడం అనేది తప్పనిసరి. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరూ బతికి ఉంటే 75% పెన్షన్ వస్తుంది. అందులో ఒక్కరు మాత్రమే ఉంటే అది 60%కి తగ్గుతుంది. ఇద్దరు విడివిడిగా లైఫ్ సర్టిఫికేట్ ఇస్తే రికార్డులు కరెక్ట్గా అప్డేట్ అవుతాయి. దీనివల్ల ఒక పేరెంట్ చనిపోయిన తర్వాత కూడా పొరపాటున అధిక మొత్తంలో పెన్షన్ చెల్లించే అవకాశం అనేది లేకుండా పోతుంది. మొత్తం మీద ఈ నవంబర్, డిసెంబర్ నెలలో లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించేది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, అదేవిధంగా జనవరి, ఫిబ్రవరి నెలలో చెల్లించేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షన్లు అనే విషయాన్ని కూడా పెన్షన్లు గుర్తుంచుకోవాలి.